నమస్తేనండి. ప్రస్తుతం వచ్చేసి సోయాబీన్ పంట వచ్చేసి మనకు పిందె దశలో అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు, చిన్న పిందె దశలో అయితే కనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు దీనిపైన పురుగు కానీ దోమ కానీ కనిపించకుండా, అంటే అటాక్ కాకుండా చూసుకోవాలన్నమాట. సో ప్రస్తుతం చూసుకోవచ్చు, పూర్తిగా మనకు పిందె దశలో అయితే రావడం జరుగుతుంది. మన సోయాబీన్ పంట అయితే మీకు చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. మన దగ్గర దాదాపు రెండు ఎకరాల వరకు అయితే ఈ సోయాబీన్ పంట ఇక్కడైతే ఉంది. సో దీనికోసం వచ్చేసి మీకు ఒకవేళ దీనిపైన మీకు పురుగు కానీ కనిపించినట్లయితే ఈ ఇమామెక్టిన్ బెంజ్ తీసుకోవచ్చు, తక్కువ ఖర్చులో ఉంటుంది. సో లేకపోతే మీరు ఎక్కువ హెవీగా కానీ పురుగు ఉన్నట్లయితే మార్కెట్లో బ్యారాజైడ్ అనేది ఉంటుంది. సో బ్యారా బ్యారాజైడ్ వచ్చేసి అన్ని రకాల రసం పీల్చే పురుగులు కంట్రోల్ చేసుకుంటుంది. అదేవిధంగా ఈ అన్ని రకాల కాయ తొలిచి పురుగు కానీ, కాయ ఈ కాండం తొలిచి పురుగు కానీ అన్ని రకాల పురుగు అనేది కంట్రోల్ చేసుకుంటుంది అన్నమాట. సో దీంతో పాటు ఇరవై ఏదైతే మనకు యాభై రెండు ముప్పై నాలుగు అనేది ఎన్పీకేలో పీకే అని ఉంటుంది. సో ఫాస్ఫర్ పర్సంటేజ్ ఉంటుంది దీంట్లో ఎక్కువ, అదేవిధంగా పొటాష్ ఉంటుంది. దీని ఏంటంటే మనకు విత్తనం బాగా రెండుతుంది, అదేవిధంగా మనకు కింద పూత అనేది కూడా బాగా సెట్ అవ్వడం, కాయ సెట్టింగ్ కూడా బాగా అవ్వడం జరుగుతుంది అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.